Natural star Nani, Dasara fame Srikanth Odela కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా ది ప్యారడైజ్. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. వాళ్ళిద్దరితో మూవీ రిలీజ్ కు సరిగ్గా ఏడాది సమయం ఉన్నందున మూడు వందల అరవై ఐదు రోజులు అంటూ ఓ కొత్త పోస్టర్ను హీరో నాని ఎక్స్ ట్విట్టర్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు.
Natural star Nani, Dasara fame Srikanth Odela కాంబినేషన్లో రూపొందుతున్న cinema the Paradise. Mad Max style shades తో మిక్స్ చేసిన మాస్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమాపై మొదటి నుంచి ఆసక్తి నెలకొంది. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని మేకర్స్ భారీ స్థాయిలో ప్లాన్ చేస్తుండటంతో ప్రతి చిన్న అప్డేట్ మీద ప్రేక్షకుల్లో, అభిమానుల్లో ప్రత్యేక ఉత్కంఠత నెలకొంటుంది. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇవాటితో మూవీ రిలీజ్ కు సరిగ్గా ఏడాది సమయం ఉన్నందున మూడు వందల అరవై ఐదు రోజులు అంటూ ఓ కొత్త పోస్టర్ హీరో నాని తన ఎక్స్ ట్విట్టర్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఈ పోస్టర్లో నాని ఒంటిపై చొక్కా లేకుండా గన్ పట్టుకుని రగడ్ లుక్ లో అదిరిపోయారు. పంతొమ్మిది వందల ఎనభైల కాలాన్ని బేస్గా తీసుకుని మ్యాడ్ మ్యాక్స్ శైలిలో తెరకెక్కబోతున్న ఈ మూవీకి విజువల్ మ్యాసివ్ ఎక్స్పీరియన్స్ అనే ట్యాగ్ ఇప్పటికే చక్కగా సెట్ అయింది. ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాను రెండు భాగాలుగా విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నట్లు సమాచారం. అయితే దీనిపై అధికారికంగా మూవీ టీం ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, బెంగాలీ భాషలతో పాటు ఇంగ్లీష్, స్పానిష్ లాంటి విదేశీ భాషల్లో కూడా ఒకేసారి రిలీజ్ కానుంది. ఈ పాన్ ఇండియా చిత్రాన్ని ప్రముఖ నిర్మాత సుధాకర్ చేకూరి నిర్మిస్తున్నారు. తమిళ్ యువ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్ర బాణీలు అందిస్తున్నారు. మొత్తంగా చెప్పాలంటే ప్యారడైజ్ నాని కెరియర్లో ఒక డిఫరెంట్ స్టెప్ అవుతుందని ఈ పోస్టర్ మరోసారి స్పష్టం చేస్తుంది.